షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఇది రీసెంట్‌గా నేను ఒక 6 మంత్స్ బ్యాక్ ఆ!
ఏమినో
ఓహ్!
లేదో ఒకటి చెప్తారా నాయన, ఎక్కడ ఇరికేయాలో అని చూస్తా. ఇప్పుడు తెలుసా దీంట్లో పెట్టిన ఇరకమ్మ చాలా దొడ్డుగా అయిపోయినా.
లే, ఒక ఫోటో చూసాను.
అయితే ఈయన్నే అడగాలి అది.
గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి అఫీషియల్ చేసావు.
అవునవును.
అఫీషియల్ చేసావు కదా! ఎప్పటి నుంచి లవ్?
ఆమె నన్ను 2 years నుంచి లవ్ చేస్తుంది.
నువ్వు?
ఆమె అదృష్టం చూడు, నన్ను 2 సంవత్సరాల నుంచి లవ్ చేస్తుంది.
ఆమె అదృష్టం కాదురా పాపం, ఆమె దుదృష్టం అది, నిన్ను లవ్ చేయడము.
ఆహా! నువ్వు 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 వేరే వాళ్ళని చూస్తుంటే అది బ్రేకప్ అయ్యి ఇది ప్యాచప్ అయిందా?
అట్లనే ఏం లేదు కానీ దగ్గరకు వస్తే కొట్టేస్తాను. లేదు అంటే నేను పాస్ట్లో నాకు లవ్ ఉండే, నాకు బ్రేకప్ అయ్యి 3 సంవత్సరాలు మంచి ఎంజాయ్, అమ్మ ఓయ్ తాగాలి, ఎంజాయ్ చేయాలి, దోస్తులతో తిరగాలి, ఆ మైండ్ సెట్లో ఫిక్స్ అయ్యి కూర్చుందాం అనుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ వెనకాల కెరియర్ చూసుకున్న తర్వాత, ఇవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ కింద పడితే లేవడానికి చాలా ఇబ్బంది పడతారు.
హ్మ్.
నువ్వు ఎంత ఎంజాయ్ చేయి, నీ పని నువ్వు చేసుకో అని మళ్ళీ స్ట్రైక్ అయ్యి నిమ్మలంగా నా పని నేను చేసుకుంటూ ఎంజాయ్ చేయాలనుకుంటే ఎంజాయ్ చేస్తాం, ఫ్రెండ్స్తో చిల్ అవుట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఒక షోలోనే ఆమె కలిసింది.
హ్మ్.
కలిసినప్పుడు మనం
స్టూడెంట్‌గా.
లేదు లేదు, ఆమె కూడా ఆర్టిస్ట్.
లేదు ఆమె కూడా ఆర్టిస్ట్గా ట్రై అంటే యాంకరింగ్ కోసం అని వచ్చింది.
ఆర్టిస్టే ఆమె.
ఫస్ట్ ఆమె ఫస్ట్ రావడం కూడా.
హ్మ్.
మనం ఏంటంటే మనం నోరు అంటే ఆగదు, మనం ఏడవైనా
ఆ! ఆ!
కొడుతున్నాం.
ఆ! ఇప్పుడు అర్థమైపోయింది.
మనం మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఎదుటి వాళ్ళ కొందరికి మంచిగా అనిపిస్తే కొందరికి నచ్చదు.
ఆ!
అందరికి నేను నచ్చనీకి ఏం పెద్ద అది కాదు కదా, నువ్వు నచ్చవు, నీ మనం నచ్చదు ఎవరికి.
హ్మ్. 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 హ్మ్.
కొందరికి నచ్చుతాం, కొందరికి నచ్చం అంతే.
ఎవరు నచ్చర్రా ఎవరికి,
కొందరికి అంటే ఒక పర్సన్ అంటాడు అందరికి నచ్చాలని చెప్పి రూల్ లేదు కదా, అట్లే చెప్తున్నా నేను.
ఆ! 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 ఆ!
అయితే కొన్ని రోజులు నేను ఆమె నన్ను నేనంటే చాలా కోపం పెట్టుకుంది. నేను చేసే టైంపాస్ లెక్కలకి అంటే మాట్లాడుతుంటే జోకులు వేస్తుంటే కొన్ని ఆమెకు నచ్చలేదు. ఆ చిలిపితనమే, ఆ తీట లెక్కలే ఆమె నచ్చిన తర్వాత ఇంటికి ఊహించుకుంటే ఆ పిల్ల ఏందన్నా అన్నట్టు అట్లా పెట్టుకొని తర్వాత ఒక రోజు వచ్చింది, ఆమె చెప్పింది రా భయ్, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, నాకేం బాధ.
మళ్ళీ నచ్చినాయి. అదే ఆమె ఫీలింగ్ అరా నువ్వు నీ ఫీలింగ్ నాకు చెప్పు. ఏమో మరి నీకు నువ్వు అట్లా నచ్చినావు అంటే నాకు డౌట్ కొట్టింది అట్లా అని.
ఆ! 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 ఆ!
తర్వాత I love you అని చెప్పింది ఒకసారి, అంటే ప్రపోజ్ చేసింది. నన్ను అక్క వద్దాకా అని చెప్పిన ఫస్ట్, వద్దు నాకు ఆల్రెడీ నేను పెద్ద పెద్ద డోరేమాన్ అయినా ఒక దాంట్లో, నేను మళ్ళీ లవ్ జోలికి వెళ్ళను, అది అంతకుముందు నాకు పాస్ట్ ఉందని చెప్పిన కదా, వద్దు నాకు లవ్ గివ్ వద్దు, మళ్ళీ నాకు ఆ ఏడుపులు ఆ బుడబొబ్బలు వద్దు,
ఆ! ఆ! హ్మ్. ఎవరు ఆలేనా? ఆహా!
ఒక్కొక్క ఇప్పుడు ఎడొక్తి మరి
హ్మ్.
నిమ్మలంగా ఉంటా, నాకు ఈ లవ్ సెట్ కాదని చెప్పి చెప్పేసిన.
హ్మ్.
ఆమె ఏమన్నది, సరే చెప్పేసిన, అన్నీ చెప్పేసిన, డీటెయిల్ చెప్పేసి.
తెలుసు పాస్ట్ ఎవరో తెలుసు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రేపన్నాడు వచ్చి నువ్వే వస్తావు ఫస్ట్,
ఈయన కూడా చెప్పేసి ఫాస్ట్ ఎవరు
మానస గారు మీ భాస్కర్కి అప్పట్లో ఒక అమ్మాయితో ఉందంట నిజమేనా అన్నాడు.
ఆ! ఆ!
ఇట్లాంటి క్వశ్చన్ రావద్దని చెప్పి ఫస్ట్ చెప్పేసి
ఆ! ఆమె ఆమె ఏమైనా కాదా ఒకసారి చూడండి.
పుసుకుని వేరేటోళ్ళని చూపించగలను. అయితే చెప్పేస్తే ఆమె సరే నీ ఇష్టం అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీకి చెప్పుకుంది. వాళ్ళ మమ్మీ అన్నదంటే ఎందుకు మరి అట్లా ప్రపోజ్ చేయడం అవసరమా, అదే ఆమె చెప్పేసింది, ఓపెన్ చెప్పింది, వాళ్ళ మమ్మీతో ఫ్రీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక 1.5 year అట్లా నార్మల్గా అప్పుడప్పుడు షూట్లలో అక్కడ కలుస్తుంటే హాయ్ బాయ్ అంటే మంచిగా ఉంటుంటుంది. తర్వాత ఉన్నట్టుండి ఆమె చూపించే ఇంకా మర్చిపోలేదు, అట్లనే ఉన్నది ఆ లవ్ అయితే ఎట్లుందో కేరింగ్ అట్లనే ఉంది.
హ్మ్.
అరే నీ ముఖానికి, నీ పర్సనాలిటీకి, నీ కటౌట్కి అంత మంచి అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తే, నన్ను ప్రపోజ్ చేస్తే చేయడమే గగనం.
హ్మ్. నేను నేను చూడంగానే హ్మ్. హ్మ్.
చేసింది.
హ్మ్.
చేసిన తర్వాత నువ్వు మూతవారి అని తీరు వద్దు, నీ పాస్ట్ నా పాస్ట్ అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఇంటికాడికి వచ్చి అద్దంలో చూసుకుంటే నన్ను నేను తిట్టుకుంటున్నా, సిగ్గు శరం లేకుండా నన్ను నేను తిట్టుకొని ఉంచుకున్నా కూడా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అరే అవసరం అరా, మంచిగా పాప ఎంత మంచిగా క్యూట్గా మాట్లాడిందంటే. తర్వాత 1.5 ఇయర్ తర్వాత 2 ఇయర్స్ తర్వాత నేను డైరెక్ట్ వాళ్ళ మమ్మీకే ఫోన్ చేసిన, మీ కూతురు అంటే నాకు కూడా ఇష్టమే, మరి ఇన్ని రోజులు ఫ్రెండ్స్ అన్నారు కదా అంటే అట్లా చెప్పమన్నదని చెప్పి నేను ఒట్టి ఇరికిచ్చేసిన.
హ్మ్.
ఫోన్ చేసుకుని గట్టిగా తిట్టింది. నేను చెప్పి నా ఫ్రెండ్స్ అని ఏ రోజైనా చెప్పిన అంటే లేదు యాక్సెప్ట్ చేసేసి అని చెప్పిన తర్వాత ఇప్పుడు టాస్క్ ఏంది, వాళ్ళ మమ్మీకి చెప్పింది, వాళ్ళ మమ్మీ ఒప్పుకుంది, మా మమ్మీ ఒప్పుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో పోయిన తర్వాత
ఇప్పుడు ఒప్పుకోలే? హ్మ్.
అంటే ఇప్పుడు కాదు, అప్పుడు.
ఆ రోజు మా ఇంట్లో చెప్పాలి, టైం వచ్చింది, ఏం చేయాలో అర్థమవుతలేదు.
అప్పుడు. హ్మ్. ఆ! హ్మ్.
మా అమ్మని, అమ్మ ఒకసారి పెంట్ హౌస్ కాడికి రా అమ్మ పైనకి అని చెప్తే ఇద్దరం పోయినాం.
హ్మ్.
ఓ వాటర్ బాటిల్ ముంగట పెట్టిన, ఆడ పక్కన కట్టుంటే దూరం పెట్టిన, పెట్టి మంచిగా కూర్చొని, అమ్మ నీ కొడుకు ఏదైనా తప్పు చేస్తానంటే నువ్వు నమ్ముతావు అమ్మ అన్నది.
హ్మ్. ఆ!
నమ్ముతారా అన్నది. మైండ్ ఖరాబ్ అయింది.
<laughs>
నువ్వు తీటగా నువ్వు ఏదైనా చేస్తావు అట్లా కాదే చెప్పేది అంటే చెప్పంటే నన్ను ఒక అమ్మాయి ఇష్టపడుతుంది అంటే ఏ తీ బంక మాటలు అన్నీ వేసి అని కింద లేచిపోతున్నావు, నమ్మతలేదు, నాకు పడ్డదంటే నమ్మతలేదు.
ఆ! ఆ!
అమ్మతోడే నన్ను ఒకరు ప్రేమిస్తారు, ఆ పిల్ల పేరు మానస అది అని చెప్తే ఆహా మరి అన్న చెప్పినావా అన్న, లేదు నీకు చెప్పినాక చెప్దామని అంటే, మరి ఒకసారి అన్నకు కూడా చెప్పు, వాళ్ళకి ఇష్టమైతే మరి మాట్లాడదాం అది ఇది అన్నది.
హ్మ్. హ్మ్.
హైలైట్ ఏంటంటే అన్న వాళ్ళకి ఫస్ట్ చెప్పేసిన, ఎవరి అలా బంచి ఇచ్చేసిన, ఎందుకంటే అందరం కలిపి పెడితే అందరు కలిపి కొడతారు, అంత దాకా తెచ్చుకోవద్దు మనం, ఎట్లా రిస్కీ జోన్లో పోవద్దు.
హ్మ్. ఆ! ఆ! అవును. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
చెప్పేసిన నిమ్మలంగా అమ్మ కొంచెం టైం తీసుకొని ఒక అర్ధగంట తీసుకొని, నీ అట్లేం లేదు బిడ్డ, మంచిగా ఉంటే చాలు, మీరు ఎవరిని చేసుకుని నిమ్మలంగా ఉండాలని కోరుకుంటా, నువ్వు మంచిగా ఉంటే చాలు అని చెప్పి ఒప్పుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి అప్పుడు ఇట్లా మింగిన సాటిస్ఫాక్షన్ అయినా
సాటిస్ఫై.
ఏం మింగినావు?
ఊము
నీళ్ళు ఈడ గొంతులు ఉండేది ఒక భయం ఉంటుంది, అది మింగేసిన లోపలికి ధైర్యం వచ్చింది.
ధైర్యం తెచ్చుకుని మింగి.
డైరెక్ట్ ఫోన్ నా బేబీ వచ్చేసిన ఇంటికి,
ఓ యా, ఇప్పుడు పెళ్ళి అయిపోయింది 6 మంత్స్లో.
<laughs> ఇంటికి రా, ఇంటికి రా.
డైరెక్ట్ డైరెక్ట్ ఇంటికి వచ్చేసి వచ్చి రాకుండా మా అమ్మని ఇక ఏమైనా నేను రాత్రే కదా రేపు పొద్దున అమ్మ వద్దమ్మా మళ్ళీ రేపు అన్నాడు గల్లీలో తిరుగుతుంటే మీ కొడుకు ఒక పిల్లతో తిరుగుతున్నాని చెప్పిన తర్వాత నాకు నువ్వు తిట్టే మాటలు అవన్నీ సెట్గా ఏమున్నా నువ్వు చెప్పిన తర్వాత నాకు హ్యాపీ అని చెప్పి ఆ రోజు నుంచి నార్మల్గా మేము ఇన్స్టా వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ చిన్న చిన్న యూట్యూబ్కి కానీ అవి చేసుకుంటా కొనసాగిస్తున్నాం.
హ్మ్. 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 అఫీషియల్ చేసేసారు కదా మొత్తం.
చేసి పడేసిన ఏడికైతే ఆడికైతే దాన్ని తీసుకొని మన వాళ్ళు కొందరు దాంట్లో ఉంటాయి కదా అన్నిట్లలో ఇన్స్టాలల్లో ఫేస్బుక్లలో కొన్ని టీవీ షోస్ అంటే టీవీ ఛానల్స్లో కూడా పెట్టేసారు వాళ్ళు, పోస్ట్ పెట్టేసి
హ్మ్. హ్మ్. ఆ! ఫేస్‌బుక్, యూట్యూబ్‌లో పోస్ట్ చేసేసుకున్నారు. మరి మీ ఎక్స్ చూస్తే బాధపడుతుందని ఫీల్ ఆమె
చెప్పిన అమ్మకు కూడా చెప్పేసిన.
ఆమెకెందుకు చెప్పినవురా?
మరి ఇంటికి పోయి కొత్త ఇంటికి కూడా వస్తే ఓపెనింగ్.
అరే అంటే నువ్వు లవ్లో ఉన్నావు అంటే ఆ జెన్యున్గా లవ్లో ఉన్నావు, ఎందుకంటే నువ్వు వద్దనుకున్నావు, నేను వద్దనుకున్నా, మనం ఇద్దరం అంటే ఆమె దృష్టిలో నేను చెడు కాదు, నా దృష్టిలో ఆమె చెడు కాదు.
ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు తెలుసా?
ఎవరిద్దరు?
వాళ్ళిద్దరు
ఎవరు
ఎక్స్ నువ్వా?
ఎక్స్ ఉన్న వీళ్ళు.
మాట్లాడుకుంటారా ఇప్పుడు కూడా?
ఆ!
ఆగు మానస, మా ఏ సిరి కాల్ టు మానస.
పెద్ద గడ్డ ఒకటి ఏ పోతుంది ఫోన్ నిజంగానే.
<laughs>
అరే ఐఫోన్ అని తెలియాలని చెప్పినావు కదా, 16 Pro Max మామ.
నాది కూడా గ్యాప్ లో నాది కూడా ప్రమోట్ అయిపోయింది.
లేదు ఫ్రెండ్స్ కదా ఏం లేదు చెప్పేసిన, ఎందుకంటే ఏ లేరు మనకు ఉండదు. ఆమె కూడా మాట్లాడింది, అయిపోయి సెట్ ఎక్కడ దగ్గర కేల్కతం దుకాణం బంద్ షురు
కథం.
కదా.
అట్లా.
నీది జ్ఞాని నీకేమన్నా ఉందా అలా?
ఓ
మనం ఫ్రీ బర్డ్ మనం.
వాడు ఎట్లా తెలుసా, పుట్టలకెళ్ళి పాములు ఎట్లా వెళ్తే అట్లా వెళ్తే చరిత్ర.
ఏ వీళ్ళందరికీ కుళ్ళు, నేను సింగిల్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న లైఫ్ అని చెప్పి కుళ్ళు
చెప్పు జ్ఞాని.
నేను కూడా ఏం చెప్పినంటే
అట్లే చెప్తుంటారు అన్నీ నా మీద.
లేదా లవ్ ఏం లేదు ఉండేది కదా.
ఏం లేదు మనం
నేను ఒకసారి చూసాను నీ ఫోన్, నేను ఒకసారి నీ పక్కన ఉంటే
ఒక అమ్మాయిని డీప్
ఆగా ఒక్క నిమిషం ఆగా.
ఒక ఆమె ఫోన్ చేసింది. అరే ఉండరా బేబీ వస్తున్నాను, చేస్తాను, బయట ఉన్నాను, పార్టీలో ఉన్నాను, మళ్ళీ చేస్తాను రా అని చెప్పి సైడ్కి వెళ్ళి మాట్లాడేసి వచ్చాడు.
నైస్
నేను వెనకే ఉన్నాను, చూడలే.
సైడ్కి వెళ్ళి పబ్బుల సైడ్కి వెళ్ళి మాట్లాడి వచ్చింది.
పబ్బులో కాదు బయటే పని ఉండి చిన్న పని ఉండి
అప్పుడు బయట నువ్వు ఎందుకు కలిసినావు, మీకేముంది?
మంచిగా
కలిసా, ఇంటర్వ్యూ కోసం అనేసి వచ్చి కలిసా.
అప్పుడే కలిసి ఇంటర్వ్యూ అప్పుడే చేసుకోదా మరి ఈరోజు ఎందుకు
నువ్వు ఉంటే ఇదే ఇలా మాట్లాడకపోతే ఎలాగా?
లేదు.
అంతా ఇప్పుడు
కాదు, ఎంత సైలెంట్గా ఎందుకున్నావు నువ్వు జ్ఞాని?
ఎందుకు ఏం చేద్దాం చెప్పు.
లేదు మంచిగా
వా వా వా
అరే
మాట్లాడు.
అమ్మా నీకు తెలియదు మన చరిత్ర.
చెప్పు చెప్పు చెప్పు.
ఏం లేదు చరిత్ర, వాడు అట్లా అంటే
రక్తాలు చిందిస్తావు వాని కోసం, బొట్టు పెడుతూ తిలకం.
ఆరు వల్ల ఇప్పుడు ఇరుక్కున్నావా?
మొన్న ఇరికిన ఒక దాంట్లో
ఏ నేను ఏ నా వల్ల కాదు అది, అది నీ వల్ల నువ్వే ఇరుక్కున్నావు.
వద్దులే, ఏ చిన్న పంచాయతీ
ఏంటిది
చిన్న కొట్లాడ
లొల్లిలా.
గొడవ?
మనం నువ్వుడేమన్నా అంటే నాకు సురమంటది ట్రిగర్.
కాదు నువ్వు అది ఇది కూడా ఏమైనా గొడవలకి వెళ్తా ఉంటా బాగా.
వెళ్తా భయ, జెన్యున్ చెప్తాను వెళ్తా. ఎందుకంటే నా తప్పు లేకుండా నన్ను ఎవడన్నా ఆ అమ్మ అని ఏదైనా మాట్లాడి తిట్టిరనుకో నాకు కోపం వస్తుంది.
మరి నీ ఫేమ్ పాడైపోద్ది, అది ఆలోచించు.
మా అమ్మని తిడితే నేను ఎందుకు ఊరుకుంటా? బండి మీద పోతున్నా, ఆరని కొట్టినా, అరే తెరి అంటే అరే నేను ఆరనే కొట్టినా భయ, నిన్ను కొట్టలే, నువ్వు ఎవరు కూడా నాకు తెలియదు, నాకు ట్రిగర్ అయిపోతుంది. నేను మాట్లాడుకుంటాం, సెట్ చేసుకుంటా, లేకుంటే తిట్టేస్తాను నేను.
ఏమైంది? ఏంది మచ్చ?
ఏం కాలే, చిన్నది అట్లా అవుతుంది.
ఆరే ముఖమే మచ్చ గిదం కనబడుతుంది.
ఏంది
అది బ్లాక్ మాకు వచ్చింది ఎందుకో తెలియదు.
ట్యాన్ రా,
ఆ ట్యాన్, I'm tan
టాను ఇలా వచ్చిందా?
నిజం తల్లి, ఇంకా ట్యాన్ ఇగో.
అది కాదు, దెబ్బ దెబ్బ.
అదొక రకమైన అందం మనకి.
ఇది దెబ్బ అనుకుంటున్నావా? నీ దెబ్బ చిన్నప్పుడు బాల్తో కొట్టినట్టు నువ్వు.
అరే అందం అని చెప్పుబే, అది
చెప్పు.
నాకు ఇది మరక
వచ్చాను.
అదొక రకమైన అందం.
ముక్కు మీద గుత్త ముక్కు ఎందుకు ఇట్లుంటుంది కదా ఇప్పటికి. అంటే అందుకే ఎవరిని తిట్టదు, అమ్మ గిమ్మని తిడితే కోపం వస్తుంది. మనం ఇప్పుడు మన సర్కిల్ మంచిగా ఉంటుంది భయ్యా, ఏ గల్లీలో అయినా గుర్తుపడతారు. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్న ప్లేస్లో కూడా మన ఫ్రెండ్స్ ఉంటారు. అన్న ఇట్లుందా అంటే తప్పకుండా వస్తారు. కానీ వాళ్ళు వస్తారు అని చెప్పి ఎగరం మనం, ఎవరిని చూసి ఎగరే అవసరం మనకు లేదు. నిమ్మలంగా మంచి విషయాన్ని పిలుచుకుందాం, గొడవలకు వద్దు అనిపిస్తుంది. కానీ ఎవరిని ఎవరు తిట్టుకోకపోతే హ్యాపీ. అంటే అమ్మని తిట్టొద్దు, మనం తిట్టుకుందాం, మన ఫైట్ ఉంటే మనం తిట్టుకోవాలి, అమ్మలని గిమ్మలని తిట్టొద్దు.
నీకు మనోడు ఏదైనా మనోడికి ఫోన్ చేస్తావా?
అట్లా ఫ్రెండ్స్ ఉంటారు కదా, మేమేం చేసుకుంటాము, మాకు మాకు కామన్ ఫ్రెండ్స్ ఉంటారు.
ఇప్పుడు ఇప్పుడు రాహుల్ అన్నాడు అంటే ఏదో అట్లా.
ఎవరికొకరు
మంచి విషయాలు చేస్తాం భయ్యా వాళ్ళకి.
మంచి విషయాలకు మేము అయినా బేసిక్ ఇప్పుడు ఏం కొట్లాడలు గిట్లాడలు లేవు, ఇవన్నీ ఒకప్పుడు ఉంటుండే.
ఏం కోట్ అప్పుడు నిబ్బ నిబ్బ స్టేజ్లో అని చెప్తున్నా కదా ఇవన్నీ
ఇప్పుడు ఈ అమ్మాయి ఏం కొట్లాడతాం రా, ఎవడన్నా కొట్లాడుతుంటారు ఈ అమ్మాయి పూరలు తెలియదురా ఇప్పుడు ఏజ్లా ఇట్లనే ఉంటుంది యూత్ అనిపిస్తుంది. తర్వాత ఈ అమ్మాయి ఏంది కొట్లాడతాను అంటే మనమే ముసలోళ్ళం అయినా కాదు, కానీ కొంచెం తెలిసింది కదా లైఫ్ అంటే ఏంది అని.
వాళ్ళకే తర్వాత రియలైజ్ అయ్యి వాళ్ళే మారుతారు.
నువ్వు రా ఏజ్ నాకన్నా పెద్దోని.
ఏజ్ ఎంత అనుకుంటాం మనం?
నీది నాకన్నా పెద్దదే కదా, నేను ఎంత చెప్పినా?
28, 27.
చెప్పు.
కరెక్టే.
అంటే ఇప్పుడు అలా చూస్తే సరే ఈ పూరలు మనకు ఏజ్ వచ్చేసరికి తెలుసుకుంటారు కదా అనిపిస్తుంది. ఇప్పుడు కొట్లాడక ఇట్లాంటి ఏం లేవు. ఎవడన్నా లొల్లి చేసినా మనం పక్కకి వెళ్ళిపోతాం.
మనోడు చేయడు తెలుసా కొట్లాటలు, ఓన్లీ పెడతాడు.
వేరే వాళ్ళకు ఇద్దరికి పెడతాడు, కూర్చుంటాడు.
మంచి కూర్చొని ఇక్కడ కొట్టుకొని కామెంట్లు వస్తే చూసుకుంటా.